నమ ఓం నమ శివాయ. ఈ మొక్కలు మీ ఇంట్లో ఉంటే కష్టాలు తప్పవు. వాస్తుశాస్త్రంలో అదృష్టం మొక్కలు, దురదృష్టకరమైన మొక్కలు ఉన్నాయి. కొన్ని మొక్కలను ఇంటి తోటలో నాటడం వల్ల కుటుంబ సభ్యులపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఇంట్లో ఏ చెట్లను నాటాలి, ఏ చెట్లను నాటకూడదు ఈ వీడియోలో మనము తెలుసుకుందాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారైతే please like, share and subscribe my channel. మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు నిమ్మకాయ చెట్టు, జామ చెట్టును ఎట్టి పరిస్థితుల్లోనూ నాటకూడదు. వాటిలో ఉండే ముళ్ళు మీ కుటుంబంలో కలహాలకు కారణమవుతాయి. అందుకే వాస్తు ప్రకారము ఈ చెట్లను నాటకూడదు. జ్యోతిష శాస్త్రం ప్రకారము రేగు చెట్టు ఉన్న ఇంట్లో ఆర్థిక అడ్డంకులు ఉంటాయి. ఆ ఇంట్లో మహాలక్ష్మి కూడా నివసించదు. రేగు చెట్టు ఉన్న ఇంట్లో కష్టాలు తప్పవు. చాలామంది పూజ కోసం వాడే ఒత్తుల కోసము పత్తి మొక్కను నాటుకుంటారు. కానీ ఇంట్లో పత్తి మొక్కలు నాటకూడదు. ఎందుకంటే ఇది దురదృష్టము, పేదరికాన్ని ఆకర్షిస్తుంది ఆకర్షిస్తుంది. ఇంటి చుట్టుపక్కల ఉన్న చెట్లు, మొక్కలు అసలు ఉండకూడదని, వాటి ద్వారా నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వ్యాపిస్తుందని కూడా చెబుతూ ఉంటారు. వాస్తుశాస్త్ర ప్రకారము ఇంట్లో సానుకూలతను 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 పెంచే అత్యంత శక్తివంతమైన పవిత్రమైన మొక్కల్లో తులసి మొక్క ఒకటి. తులసి మొక్కను కుండీలో మాత్రమే పెంచాలి. ఎట్టి పరిస్థితుల్లో నేల మీద నాటకూడదు. ఇళ్లల్లో పాలు కారే మొక్కలు, బోన్సాయి మొక్కలు పెంచుకోవడం మంచిది కాదని వాస్తుశాస్త్రులు శాస్త్రం నిపుణులు కూడా పేర్కొన్నారు. ఈ చెట్లు ఇంట్లో పెంచడం వల్ల కుటుంబంలో భార్యాభర్తల మధ్యలో కలహాలు, ఆర్థిక ఇబ్బందులు చోటు చేసుకునే ప్రమాదం కూడా ఉంది. జ్యోతిష్యం ప్రకారము ఇంట్లో గోరింటాకు చెట్లను కూడా నాటకూడదు. ఈ చెట్టు ప్రతికూల శక్తులచే నివసిస్తుంది. దీని కారణంగా ఇంటి సభ్యులు ప్రతికూలంగా ప్రభావితము అవుతారు. అందుకే ఇంటి ఆవరణలో ఎక్కడా కూడా గోరింటాకు చెట్లను మనము నాటకూడదు. ఇంటి ముందు కాస్త చెట్లు పెంచుకునే స్థలం ఉంటే మిగిలిన అన్ని చెట్లు కంటే ముందు ఉసిరి చెట్టును నాటండి. ఇంట్లోని ఈశాన్యం మూల ఈ చెట్టును పెంచితే మరీ మంచిదట. ఇది ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తీసుకురావడంతో పాటు మీ బాధలను కూడా తగ్గిస్తుందట. ఇంట్లో మొక్కలన్నీ పెంచుకునేవారు సింహద్వారానికి ఎదురుగా కానీ కిటికీల పక్కన కానీ చెట్లను అనేది పెంచకూడదు. ఇలా చేయడం వలన ఇంటి యజమానికి కీడు జరిగే ప్రమాదం కూడా ఉంది. మనీ ప్లాంట్ మొక్క మన ఇంటికి సంపద మరియు అదృష్టాన్ని తెస్తే తెస్తుంది. ఇంట్లో మనీ ప్లాంట్ ఉండడం వల్ల వృత్తికరమైన రంగాల్లో విజయం కూడా సాధించవచ్చు అని కూడా చెబుతారు. అరటి మొక్క భారతదేశంలో పూజించే పవిత్ర మొక్క. ఇది అదృష్ట మొక్కగా పరిగణించబడుతుంది. అరటి చెట్టు ఉన్న ఇంట్లో శ్రేయస్సు, మంచి ఆరోగ్యము మరియు మానసిక శాంతిని కూడా సూచిస్తుంది. ఈ మొక్కను ఈశాన్యంలోనే కంపల్సరీగా ఉంచాలి. ఇంటి చుట్టూ చింత చెట్టు పెంచడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. వాస్తు ప్రకారం ఇంట్లో వెదురు మొక్క పెంచితే మీ ఇంట్లో ఊహించని డబ్బు, అంతులేని ఆనందం కూడా కలుగుతుంది. వెదురు మొక్కని లక్కీ లక్కీ ప్లాంట్ అని కూడా అంటారు. ఈశాన్య దిశలో ఎక్కువ మొక్కలు మనము పెంచకూడదు.
రావి చెట్టును విష్ణువుగా కొలిచే సంస్కృతి మనది. రావి చెట్టు ఉన్న ఇంటికి విష్ణు ఎల్లవెల్లలా తోడుగా ఉంటాడని కూడా భావిస్తారు. పనస చెట్టు ఇంట్లో ఉండటం వల్ల సంతాన భాగ్యం కలిగే అవకాశాలు అనేవి ఎక్కువ. మల్లె చెట్టు ఇంటిని సువాసనతో నింపడమే కాకుండా సంపదను కూడా పెంచుతుంది. ఇది చాలా అదృష్టమని, పాజిటివ్ శక్తి కలిగి ఉంటుందని వాస్తు పండితులు కూడా మనకి చెబుతూ ఉంటారు. ఇంటి ఆవరణలో ఈత చెట్టు కూడా ఉండకూడదు. ఈ ఈ ఈత చెట్టు వండుకో ఉంచుకోవడం వల్ల కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు రావడానికి కూడా కారణము అనేది అవుతుంది. నారింజ చెట్టు చాలా శుభప్రదమైనది. ఈ మొక్క అదృష్టాన్ని పెంచుతుంది. శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి అంటే ఇంట్లో జమ్మి చెట్టుని నాటి దాన్ని పూజించాలట. ఇది కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని కంప్లీట్గా తొలగించి వేస్తుంది. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. ఓం నమః శివాయ.